నమస్తే, TeluguKisan ఛానల్కి స్వాగతం. నా పేరు ఉదయ్. ప్రస్తుతం మనం లంబసింగిలోని చెరువులవేన గ్రామంలో ఉన్నాము. మనతో పాటుగా అన్నగారు ఉన్నారు, నాగరాజు గారు. అయితే వీరు కాఫీ తోటలు అలాగే మిరియాల తోటలు కూడా సాగు చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం కాఫీ తోట గురించి ఏ విధంగా సాగు చేస్తూ ఉన్నారు, ఎంత విస్తీర్ణం లోపల సాగు చేస్తూ ఉన్నారు, విత్తనాలు ఎక్కడి ఎక్కడ విక్రయిస్తారు, వీటి ఎరువులు, యాజమాన్యాలు, వీటికి కావాల్సిన వాతావరణ పరిస్థితులు వాతావరణ పరిస్థితులు నేల అనుకూలతలు, ప్రతి ఒక్క విషయం వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్న?
నాగరాజ్ అన్న, చెరువులవేన గ్రామం అన్న, లంబసింగ్ పంచాయతీ.
ఊరు? చెరువులవేన గ్రామం, లంబసింగి పంచాయతీ.
అవునన్న.
ఓకే అన్న, మీరు ఈ కాఫీ తోట సాగు చేయబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది అన్న?
కాఫీ తోట అంటే మాకు రెండు వేల రెండులో మాకు ఐటీడీఏ వచ్చిందన్న.
ఐటీడీఏ రెండు వేల రెండులో ఇచ్చింది.
రెండు రెండు వేల రెండులో ఐటీడీఏ వచ్చింది మాకు.
అంటే మీకు ఎట్లా విత్తనాలు ఇచ్చిందా లేకపోతే మొక్కలు ఇచ్చిందా అన్న?
మొక్కలు ఇచ్చారన్న.
కొద్దిగా ప్రేక్షకులకు అర్థం చేసుకోగలరు. గత ఐదు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానల చేత ఇంటర్వ్యూలు సాగడం లేదు. సో ఇప్పుడు కూడా వాన తగ్గినప్పుడు వచ్చినాం, ఇక్కడికి వచ్చిన తర్వాత వాన తీవ్రత పెరిగిపోయింది. కాబట్టి కొద్దిగా అన్యదా భావించవద్దు, విషయం సమాచారం ఏందనేది తెలుసుకుందాం. ఒకవేళ వాయిస్ లోపల ఏ కొద్దిపాటి డిస్టర్బెన్స్ ఉన్నా సరే కొద్దిగా అడ్జస్ట్ కావాలి. ఓకే అన్న, మీకు మీకు ఇవ్వటం ఐటీడీఏ ఏమి ఇచ్చిందన్న? విత్తనాలు ఇచ్చిందా? మొక్కలు మొక్కలు ఇచ్చారు.
మొక్కలు ఇచ్చారన్న. మొక్కలు ఇచ్చి మాకు నర్సరీ చేసుకున్నాము. ఆ తర్వాత మాకు మళ్ళీ కాఫీ తోటలు సెల్ఫ్ కొని కిందన వేసుకున్నాం నర్సరీ
ఓకే. అయితే మీరు ఏవైతే మీ భూములు ఉన్నాయో వాటి కింద చెట్లను మొత్తం తీసేసి ఆ తర్వాత ఈ మీకు ఇచ్చిన నర్సరీ మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని నాటుకున్నారు.
నాటుకున్నాము.
అయితే మొక్కకు మొక్కకు మధ్య ఎంత దూరం?
ఆరు అడుగులు డిస్టెన్స్లో ఉడవాలన్న.
ఆరు ఆరు అడుగుల డిస్టెన్స్ లోపల ఒక్కొక్క సాలుకు మొక్కకు మొక్కకు మధ్య దూరం ఎంత అన్న?
అవును, ఆ మొక్కకి మొక్క మధ్యలో ఆరు అడుగులు దూరంలో ఉడవాలన్న, అప్పుడు కాపు వస్తుంది అనమాట.
ఆహా, ఓకే, రాదు.
దగ్గరలో ఉడిస్తే కాపు రాదనమాట.
ఓకే, ఎటు చూసినా సరే ఆరు అడుగులు ఉండే విధంగా మొక్క నాటుకుంటారు.
అవునన్న.
అయితే మీకు ఈ కొండ ప్రాంతం లోపల ఈ దున్నకానికి గిన సా వీలు కాదు కదా, మరి అటువంటిప్పుడు మీరు దీన్ని నర్సరీ మొక్కలను ఎట్లా పెట్టుకుంటారు?
కాదు,
మీ చేత్తోనే పెట్టుకుంటారా? దున్న దున్ని అంటే దున్నకుండానే పెట్టేస్తారా? ఎట్లా పెడతారు ఇది?
దున్నకుండానే మేము ఒక బెడ్లకు తయారు చేస్తాం మనం. బెడ్లకు తయారు చేసి దాన్ని అందులో నర్సరీ వేసి వేసిన తర్వాత ఆ మొక్కని తీసుకొచ్చి బేగుల ద్వారా అనమాట. చిన్న చిన్న బేగులు ఉంటాయి, ఆ బేగుల దగ్గర నాటి అప్పుడు ఈ సైజు మొక్కలు వస్తాయి.
ఓకే, బ్యాగులు ఈ సైజ్ మొక్కలు అయితే ఆ మొక్కలు అయిన తర్వాత తీసుకొచ్చి మీ చేల చేనులో నాటుకుంటారు కదా. అయితే ఈ చేనులో నాటుకునేటప్పుడు మీరు దీన్ని దున్నుతారా? ఈ భూమిని
దున్నమన్న అంటే గుంతలు తవ్వుతాం అనమాట.
గుంతలు తవ్వుకుంటారు, గుంతలు తవ్వుకొని ఆ గుంతలలో నాటుకుంటారు.
గుంతలు తవ్వి అందులో మొక్క నాటుతాం అనమాట.
అయితే నాటుకున్న కాడ నుంచి మొదలు వీటికి ఏమన్నా ఎరువులు కానీ ఏమన్నా ఇస్తారా?
ఎరువులు ఏమి ఇయ్యరన్న, కాకపోతే ఇంకా అలా మామూలుగానే ఇంకా వేసుకుంటాం అనమాట.
ఎరువు అది మన పశువుల పేడ లాంటివి గిన్నె వేసుకుంటారు.
పేడలు ఇవి ఏమి వేయ్యాము, గతం ఏమి ఉండదు, అవి ఇంకా అలాగే చేస్తామన్నమాట డైరెక్ట్.
ఓకే, అయితే ఇది మీదంతా కొండ ప్రాంతం అవడం చేత సారవంతమైన భూమి కాబట్టి మీకు ఎరువుల అవసరం పడలేదు.
సారవంతం అంటే ఇక్కడ ఉంటుంది అనమాట.
దీనికి ఏమన్నా పురుగు చీడ లాంటిది ఏమన్నా?
ఏ మందులు ఏమి వేయ్యాం, ఏం తగలలేదని.
పురుగులు ఏం రాలేదండి,
పురుగు పురుగు కూడా లేదా? ఓకే, పురుగు లేదు, అలాగే ఎరువులు వేసే అవసరం లేదు.
రాలేదన్న.
ఈ పెట్టిన కాడ నుంచి మొదలు ఖాతాకు మొదటిసారి ఖాతా తీసుకోవడానికి ఎన్ని ఎన్ని సంవత్సరాల సమయం పట్టింది?
మూడు సంవత్సరాలు పడుతుంది అన్న కాపు రావడానికి.
మూడు సంవత్సరాల సమయం పట్టింది. మూడు సంవత్సరాల సమయం పట్టింది మొక్క పెట్టిన కాడ నుంచి. ఫస్ట్ పూత రావడానికి, ఫస్ట్ పూత కాడ నుంచి మొదలు ఈ కాయ ఈ దశకు, ఈ కాయల ఈ ఈ దశకు రావడానికి ఎంత సమయం పట్టింది? ఈ పూత ఎప్పుడు వస్తుంది సాధారణంగా సంవత్సరంలో?
ఇది అంటే మే మే అంటే ఏప్రిల్ మే నుంచి పూత వస్తుంది అన్న.
ఏప్రిల్ మే నుంచి పూత వస్తుంది.
పూత వస్తుంది. అప్పుడు ఇలా స్టార్ట్ అయ్యి మళ్ళీ డిసెంబర్ జనవరి నుంచి అలాగా ఒక్కొక్కటి పండుతుంది అనమాట.
ఆహా, డిసెంబర్ జనవరి వరకు ఒక్కొక్క పండు పండితే ఆ పండిన పండ్లను ఏరుతారా?
పండుతుంది, ఏరుతాం మనం, కోస్తాం అనమాట. అది ఒక్కొక్క పండుని కోస్తుంటాం అనమాట పండింది.
ఓకే.
ఇలా కాయ కోస్తే అందులో అది లేత కాయ ఉంటుంది, ముదురు రాదనమాట, ఈ కేజీలు కూడా రావు.
అవును, పలుకు. అయితే ఆ పండు పండినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి పండిన పండినట్టుగా ఏరుకొని ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ఆరబెట్టుకొని పలుకులు తీస్తారా లేకపోతే అట్నే అమ్మేస్తారా?
ఆరబెట్టి అది ఆరబెట్టి అవి మొత్తం అయిపోయిన తర్వాత తర్వాత అమ్ముకుంటాం మన. లేదా అయితే పచ్చికాయ అని ఆ జీసీసీ వాళ్ళు కొంటారనమాట, ఐటీడీఏ జీసీసీ.
ఆహా. ఇప్పుడు మీకు ఈ ఈ గింజలను నూర్చుకోవడానికి గిన ఏమన్నా యంత్ర పరికరాలు యంత్రాలు ఏమన్నా ఉన్నాయా?
మాకు అయితే లేవన్న,
మీరే సొంతంగా చేతులతో చేయటమే?
గవర్నమెంట్ ద్వారా మేము అమ్ముకుంటాం అన్నమాట.
ఓకే, ఐటీడీఏ ద్వారా మీరు అమ్ముకుంటారు. అయితే గవర్నమెంటే కొంటారు కానీ ఎవరన్నా ప్రైవేట్ వ్యక్తులు ఎవరన్నా కొంటారా ఏమన్నా దీన్ని?
ప్రైవేట్ వాళ్ళు కూడా వస్తుంటారన్న, వస్తుంటారు, కొంటారు. వాళ్ళు నచ్చిన రేట్లు వాళ్ళు కొంటారు, వీళ్ళు నచ్చిన రేట్లు వీళ్ళు కొంటారు అనమాట. గవర్నమెంట్ వాళ్ళు అమ్ముకుంటారు.
ఎవరు రేట్ ఎక్కువ పెడితే వాళ్ళకి మీరు అమ్ముకునేందుకు ఆస్కారం ఉన్నది.
అవును,
ఒక మొక్కను మీరు మీకు ఏ ధరకి ఇచ్చిల్లు ఐటీడీఏ వారు?
ధరకని అంటే మాకు ఐటీడీఏ ఫ్రీగా ఇచ్చింది అన్న.
ఫ్రీగానే ఇచ్చింది. ఓకే, రైట్. సరే, ఇప్పుడు మీరు దీన్ని తీసుకుంటారు కదా, ఇప్పుడు మీరు మొత్తంగా ఎంత విస్తీర్ణం లోపల చేస్తా ఉన్నారు అందాదా?
అంటే మాకు ఎంత అయితే ఆ ప్లేస్ ఉంది, ఎకరమా అర ఎకరమా రెండు ఎకరాల ఆ ప్లేస్లోనే మేము వేసుకుంటామని. అంటే వేరే సరిహద్దులో వేరే వాళ్ళు ఉడుచుకుంటారు. ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక ఐదు ఆరు ఎకరాలు నాటుకుంటారు, తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ ప్లేస్లో.
తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ. అయితే ఇది కొండ ప్రాంతం అవడం చేత దీన్ని ఎకరాల లెక్కల వాళ్ళు ఎన్నడూ కొలవలేదు, కొలిసేందుకు వీలు కాదు కూడా. ఎందుకంటే సోగడ పొడుగు అడ్డదిడ్డాలు ఉంటాయి, ఎక్కడ అనుకూలత ఉంటే అక్కడ వేసుకుంటారు. మధ్య మధ్యలో బండరాలు లాంటివి కూడా ఉంటాయి. ఇంకోటి వీళ్ళు ఈ చెట్లను గిన్న నరకకుండానే దాని కిందనే వీళ్ళు ఈ కాఫీ తోట లాంటివి సాగు చేస్తారు. వీళ్ళకు ఈ పంట పైన హక్కు తప్పితే భూమిపై ఈ భూమి మీకు రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నదా?
అవునండి, రిజిస్ట్రేషన్ ఆరు వ్యాపారం.
రిజిస్ట్రేషన్ రిజిస్టర్ ల్యాండ్. ఓకే, వీళ్ళకు పట్టాలు కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల పట్టాలు కూడా లేవు. అయితే ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా వ్యవసాయం పట్ల మేము పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. మన తోటి రైతులకు కూడా షేర్ చేయగలరు. అప్పుడే ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. చేసిన నా కష్టానికి కొద్దిగా గొప్ప ప్రతిఫలం దక్కినట్టుగా భావిస్తాను. ఎంతవరకు దిగుబడి తీసిల్లు మీరు ఒక మీ మీ ప్రాంతం లోపల?
అంటే ఒకప్పుడు అయితే రేట్లు అయితే అసలు ఉండేటివి కాదన్న. ఫస్ట్ అయితే ఒక ముప్పై అరవై డెబ్బై అలా ఆ కేజీల్లో తీసుకునేవాళ్ళు.
కేజీ.
కానీ ఇప్పుడైతే మూడు వందల దాకా ఈ ఓన్లీ ఆ గుళ్ళని మూడు వందల దాకా కొన్నారన్న ఈ సంవత్సరము కేజీ అనమాట.
ఆహా. ఓ ఆహా ఓకే.
పప్పు అయితే మూడు వందల యాభై అలా తీసుకున్నారనమాట.
ఎన్ని క్వింటాల వరకు దిగుబడి తీసిల్లన్నా మీరు? ఎక్కువ ఎక్కువ
అంటే మనకు ఎకరాన్ని బట్టి ఎన్ని క్వింటాలు వస్తుంది అనేసి తెలుస్తుంది అన్న.
అందాదా అందాదా
ఒక ఎకరం ఉంటే ఒక నాలుగు కవర్ల అలా వస్తుందన్న.
ఒక కవర్ వచ్చేసి యాభై కిలోలు ఉంటుందా?
ఉంటుందన్న.
ఇప్పుడు ఈ పంట మొత్తంగా పంట కాలం ఎన్నేళ్ళ వరకు ఈ కాపు తీసుకోవచ్చు అన్న మొత్తంగా?
అంటే మనకు చెట్టు సావకపోయి ఉంటే ఇప్పుడు ఇవి రెండు వేల రెండులో వచ్చిన మొక్కలని ఇప్పుడు దాకా ఉన్నాయి ఉన్నాయి
ఆహా, ఇప్పటి వరకు ఉన్నది. అంటే దాదాపు ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు అయిపోతుంది.
అవుతుంది అయిపోతుంది.
ఇంకా ఇట్నే బతుకుంటే ఇంకా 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 ఇచ్చేటట్టు కూడా కనబడుతుంది.
ఇంకా ఆదాయం ఇస్తూనే ఉంటుంది అన్న.
ఆహా,
ఒక్కొక్క ప్రాంతం అయితే చెట్లు ఒక ఐదు ఆరు సంవత్సరాలకే ముసలి అయిపోయి చచ్చిపోతాయి అన్నమాట.
చనిపోతాయి.
కానీ మా ఊర్లో మా ఊర్లోనైతే ఇంకా రెండు వేల రెండు నుంచి ఇప్పుడు దాకా ఉన్నాయంటే అంటే మన చల్లదనం ప్లేస్ వల్ల.
అదే మీ మీకు ఇక్కడ వాతావరణ వాతావరణ పరిస్థితులు అనుకూలించింది, భూమి అనుకూలించింది, అన్ని రకాలుగా అనుకూలించింది.
అవును అవును
ఈ ప ఈ పంటకు ఇప్పుడు మీ దగ్గర ఎక్కువ మొత్తం లోపల విస్తీర్ణం ఎక్కువ విస్తీర్ణం లోపల సాగు చేస్తూ ఉన్నారు కదా, దీనికి గల కారణం ఏంటి? ఇక్కడ మీకున్న వాతావరణ అనుకూలత ఎప్పటికి ఇట్లా వాన పడటం, చల్లగా ఉండటం, ఈ చలి వాతావరణం చేతనే ఇక్కడ ఎక్కువ పండుతా ఉన్నది.
అవునండి,
అందుచేతనే మీకు ఇక్కడ ఎక్కువ కాలం వరకు పంట దక్కుతా ఉన్నది.
కాఫీ ఎక్కువ పండుతుంది అనమాట.
మరి మీకు మొత్తంగా
దీన్ని బట్టి మేము ఆధారపడి బ్రతుకుతామని, ఇదే మాకు ఆధారం.
అవును
వేరేదంటే ఏమి సరిగ్గా పండవు. ఒకప్పుడైతే రాజమ్మ చిక్కుళ్ళు అలా పండేటివి, కానీ ఇంకా అలా సీజన్ తగ్గిపోయి అవి సరిగా రావట్లేదు ఆదాయము.
రావట్లేదు
కాఫీల మీదవి ఇంకా ఆధారపడి మేమైతే బ్రతుకుతున్నాం. పసుపు కూడా పెద్దగా గిట్టుబాటు ధర రావట్లేదు, కాఫీ కొద్దిగా నిలబెడుతుంది.
రావట్లేదు మిమ్మల్ని నిలబెడతా ఉంది. అయితే ఇదివరకు మీరు ఈ చిరుధాన్య పంటలు గిన వేసాయి కదా, ఆ పంటలను ఆపేసి మొత్తంగా మీరు ఈ పంటలకే ఎక్కువ మొత్తంలో అంటే ఎక్కువ శాతం కాఫీ పండిస్తూ ఉన్నారు ఈ ఏరియా లోపల.
కాఫీ మీద ఆధారపడి. అవును,
సుమారు ఒక రెండు వందల మూడు వందల ఎకరాలు సాగు సాగు అవుతూ ఉంటాయి. చుట్టుముట్టు ఎక్కువనే ఉంటాయి, ఎక్కువ ఉంటా
చుట్టూ చాలా ఎక్కువ ఉంటాయన్న. చాలా ఈ కొండ మొత్తం కాఫీ తోటలన్న.
మొత్తం కాఫీ తోటలే. ఇప్పుడు మీరు మీరు గింజలు నూర్చిన తర్వాత మీరే పోయి అమ్ముకోవాలా లేకపోతే దళారులే వాళ్ళు వచ్చి కొంటారా?
దళారులే వచ్చి కొంటారండి.
కొంటారు,
జీసీసీ వాళ్ళైనా ప్రైవేట్ వాళ్ళైనా వాళ్ళే వచ్చి ఇక్కడ తీసు తీసుకెళ్తారు. ఒకప్పుడైతే మేము నడుచుకుంటూ కిందన భుజాన్ని మీద ఎత్తుకుని తీసుకెళ్లే వాళ్ళము.
తీసుకేవాళ్ళు.
కానీ ఇప్పుడు చిన్న రోడ్డు అయిన తర్వాత వాళ్ళే వచ్చి చిన్న చిన్న బొల్లూరు మీద తీసుకెళ్తున్నారు అనమాట.
వెంటనే ఇస్తారా లేదంటే వాయిదాలు అట్లా ఏమైనా ఉంటాయి?
వైద్యాలు ఏమి ఉండదన్న. ఒకప్పుడైతే వైద్యాలు ఇచ్చేవాళ్ళము, కానీ ఇచ్చిన తర్వాత అవసరాన్ని ఆ టైంలో ఇచ్చేవాళ్ళు కాదు.
నగదు ఇచ్చేస్తా.
రెండు మూడు నెలలు పోయిన తర్వాత ఇచ్చేవాళ్ళు. కానీ అలా మేము చాలా మోసపోయాము. అందుకే ఇప్పుడైతే కేసు ఇస్తేనే ఇస్తున్నాం అనమాట.
ఇప్పటి వరకు మీరు ఎక్కువలో ఎక్కువ ఈ కాఫీ పండ్ల పైన, కాఫీ ఈ కాఫీ తోట పైన ఎక్కువలో ఎక్కువ ఎంతవరకు ఆదాయం చేసిండ్రు?
ముప్పై నలభై వేలు అలా వస్తుంది అన్న.
ముప్పై నలభై వేలు వస్తుంది.
వస్తుంది. ఎక్కువ ఉంటే ఎక్కువ వస్తుంది, తక్కువ వాళ్ళకి తక్కువ వస్తుంది. ఆ రేటుని బట్టి అది కూడా ఒక్కొక్క ఒక్కొక్క సంవత్సరం రేట్లు వస్తుంటాయి.
రేటుని బట్టి ఉంటుంది. మీకు ఇవి కాకుండా ఇంకా వేరే పంటలు ఏమైనా ఉంటాయా?
వేరే పంటలు అయితే మాకు ఏమి లేవని, ఓన్లీ కాఫీ మీదవే, కాఫీ మిరియాలు రెండు.
తర్వాత కాఫీ, మిరియాలు. అయితే ఈ పంటకు ఈ ఈ అడవి జంతువుల పెడితే కానీ కోతుల పెడితే కానీ ఏమైనా ఉన్నదా?
అంటే మనకు ఎక్కువ శాతము కోతులు మళ్ళీ అవే ఎక్కువ కోతులు <laughs> లాస్ చేసేస్తుంటాయి, పాడు చేసేస్తుంటాయి.
ఈ పిక్కనంతా పండిన తర్వాత తినేస్తాయి, కిందంతా పప్పు పడిపోద్ది. అవి ఏరడం కష్టం అవుతుంది, ఎందుకంటే ఆ రాళ్ళు ఉంటాయి కదా అందులో పడిపోతుంటాయి, సాధ్యం కాదు,
అవును అవును, అందులో పడిపోతే తీయటం సాధ్యం కాదు. అట్లా అడవి జంతువుల వల్ల మీకు నష్టం ఉన్నది, ఒక కోతుల వల్లనే అది కూడా.
నష్టం ఉంటుంది కోతల వల్ల.
ఈ ఓకే, అది చూసారు కదా నాగరాజు గారు వారు ఈ కాఫీ తోటల సాగులో ఉన్నానని, అయితే దీని లోపలే అంతర పంటలు కూడా అంతర పంటగా కింద మిరియాలు సాగు చేశారని, అయితే మిరియాల సాగు ఏ విధంగా చేస్తున్నాడు అనే దాన్ని కూడా ఆ తర్వాత వీడియోలో తెలుసుకుందాం.
మిగతావైతే ఏమి చెయ్యవు.
అయితే దానికన్నా ముందు వాళ్ళు రెండు వేల రెండు లోపల ఐటీడీఏ వారు ఇచ్చిన విత్తనాన్ని తీసుకొచ్చుకొని నర్సరీలో పెంచుకొని ఆ తర్వాత మూడు నెలల తర్వాత మొక్కలు తీసుకొచ్చుకొని గుంతలు తోకొని మొక్కలు పెట్టుకున్నామని, అప్పటి నుంచి మొదలు ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాలు అదే పనిగా మూడు సంవత్సరాల తర్వాత నుంచి కాపు కాచి అదే పనిగా ఇప్పటి వరకు కూడా కాపు నిలుస్తుందని చెప్తా ఉన్నారు. చెట్టును మంచిగా కాపాడుకుంటే ఇంకా కూడా ఇచ్చే అవకాశం కనబడుతుంది చెట్ల రకాన్ని చూస్తే. అయితే వీళ్ళకు ఇదివరకు చిరుధాన్యాలు, రాజ్మా చిక్కుళ్ళు లాంటి చిన్న చిరుధాన్య పంటలు వేసిన వీళ్ళు ఇప్పుడు కొద్ది గొప్ప వీళ్ళకు ఆదాయంగా నిలుస్తుంది ఈ కాఫీ తోట. అయితే వీరికి మొత్తంగా దీని లోపల ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏవి వాడాల్సిన అవసరం రాలేదని వాడమని చెప్తా ఉన్నారు. ఒకవేళ వాడితే మరి దిగుబడి ఎక్కువ వచ్చునో ఏమో తెలియదు, కానీ ఇప్పటికైతే వీరు వాడట్లేదు. మొత్తంగా వీరికి ఒక ఎకరం పేరు మీద ముప్పై నలభై వేల వరకు మిగిలే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ఉంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. ఎంతో విలువైన సమయాన్ని సమాచారాన్ని ఇచ్చిన నాగరాజు గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.